యూట్యూబ్ ఛానల్ మేము మొదలు పెట్టినప్పటి నుంచి, అంటే లాంచ్ చేసి కూడా చాలా రోజులు అయింది. అప్పటి నుంచి కూడా చాలామంది లైక్ చేయడం జరుగుతుంది. అంటే యూట్యూబ్ ఛానల్ని ఇంతమంది చూస్తున్నారు అనేందుకు మాకు గర్వకారంగా ఉంది. తప్పకుండా మేము యూట్యూబ్ ఛానల్ను ఇంకా కొన్ని కొత్త కొత్త ఫీచర్స్, అంటే యూట్యూబ్ ఛానల్లో మాకు సంబంధించిన ప్రోడక్ట్స్, అంటే మా బ్యాంక్ ఏవైతే అప్పులు ఇస్తుందో, మా బ్యాంకులు ఏవైతే సేవలు చేస్తుందో ఆ సేవలను కూడా ప్రజల్లోకి ఇంకా అందుబాటులోకి తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అందుకోసం ఏంటంటే మేము ఇది రైతులకు సంబంధించిన బ్యాంకు. రైతు 5 ఎకరాల పొలం ఉన్న రైతు కానీ, 2 ఎకరాల పొలం ఉన్న రైతు కానీ, 2 ఎకరాల కంటే పైబడిన రైతులు ఎవరున్నా సరే, పెద్ద రైతు కానీ చిన్న రైతు కానీ, ఎకరాకు 6 లక్షల రూపాయలు వెట్లాండు, ఎకరాకు 8 లక్షల రూపాయలు డ్రై ల్యాండు లోన్ ఇచ్చే అవకాశాన్ని మేము కల్పిస్తున్నాం. పంట రుణాలే కాకుండా దీర్ఘకాలిక రుణాలను ఎక్కువ మొత్తంలో ఇస్తున్నాం కాబట్టి ఈ 202 కోట్లు ఇచ్చింది దీర్ఘకాలిక రుణాలే. ఇవి పంట రుణాలు కావు, గోల్డ్ లోన్లు కావు, తర్వాత పర్సనల్ లోన్లు కావు. అంటే రైతు బలపడడానికి ట్రాక్టర్ కానీ, హార్వెస్టర్ కానీ, పోల్ట్రీస్ కానీ, డైరీ కానీ, తర్వాత షీప్ యూనిట్స్ కానీ, నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అని చెప్పి కేంద్ర ప్రభుత్వ 50% సబ్సిడీ ఉన్న లోన్స్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. అందుకోసం రైతులు మా బ్యాంక్ ద్వారా ఇటువంటి అవకాశాలు ఎక్కువ తీసుకోండి. కమర్షియల్ బ్యాంకులకు డిసిసి బ్యాంక్ తేడా ఏంటంటే, కమర్షియల్ బ్యాంక్స్ అర్బన్ ప్రాపర్టీ కానీ, అర్బన్లో ఉన్న ప్లాట్స్ కానీ మార్టిగేజ్ చేసుకొని లోన్ ఇచ్చే అవకాశం వాళ్ళు ఇస్తారు. మేము వ్యవసాయదారునికి సంబంధించిన బ్యాంక్ కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్న వ్యవసాయదారులు వారి పంట పొలాలను, వాళ్ళు చేస్తున్న వ్యవసాయ పొలాలను మా దగ్గర తనఖా పెడితే వారికి ఇంటి కోసం రుణం ఇస్తాం, ఆ ల్యాండ్ డెవలప్ చేసుకోవడానికి రుణం ఇస్తాం, అదే ల్యాండ్లో మీ అబ్బాయిని విదేశాలకు పంపించి చదువుకోవడానికి రుణం ఇస్తాం. అంటే ఇల్లు కట్టడానికి రుణము, చదువుకోవడానికి రుణము, అభివృద్ధి చేసుకోవడానికి రుణము, దాంట్లోనే గొర్రెలు పెంచుకోవడానికి రుణము, దాంట్లోనే ఆవులు బర్రెలు పెంచుకోవడానికి రుణం, దాంట్లోనే మేకలు పెంచుకోవడానికి రుణం. అంటే ఏమైతే వ్యవసాయదారుడు వ్యవసాయం చేస్తూ మళ్ళీ అదనంగా సోర్స్ డెవలప్ చేసుకొని ఏదైతే అదనంగా వచ్చే ఆదాయంతో రైతు బాగుపడాలనే ఉద్దేశంతో ఇన్ని రకాల ఫెసిలిటీస్ ఇస్తున్నాం. ఇవన్నీ ఇచ్చేది ఒక డిసిసి బ్యాంకు, కేంద్ర సహకార బ్యాంకు, పిఏసిఎస్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు మాత్రమే మహబూబ్నగర్ జిల్లాలో ఈ సేవ చేస్తున్నాయి. కాబట్టి ఈరోజు మా బ్యాంకు పరిస్థితి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న 22 బ్రాంచీలు, 78 సంఘాల ద్వారా 1650 కోట్లకు మా బ్యాంక్ బిజినెస్ చేరుకున్నది. దాన్ని ఇట్లాగే పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి దాన్ని మంచి మహబూబ్నగర్ జిల్లాని రాష్ట్రంలో ఆదర్శ జిల్లాగా తీసుకురావాలనే తాపత్రయంతో మేము పనిచేస్తున్నాం. దానికి అనుగుణంగా ఈ ఫైనాన్షియల్ ఇయర్లో మాకు దాదాపు 1700 కోట్ల బిజినెస్ అయిపోతుంది. వచ్చే ఫైనాన్షియల్ ఇయర్కు దానికి ఇంకో 800 యాడ్ చేసి 2500 తీసుకుపోయి ప్రతి సంవత్సరం 1500 1500 పెంచుకుంటూ పోయి ఒక 4-5 సంవత్సరాలలో ఇది 5-6 వేల కోట్ల బ్యాంక్ మార్చడానికి మా ప్రయత్నం అయితే చేస్తున్నాం. దానికి సరిపోను మా ప్యాక్స్ చైర్మన్లు, ప్యాక్స్లో పనిచేసే సిబ్బంది, తర్వాత బ్యాంక్ సిబ్బంది, బ్యాంక్ మేనేజర్సు, తర్వాత హెడ్ ఆఫీస్లో పనిచేసే జిఎం కాడ నుంచి కింది సబ్ స్టాఫ్ వరకు కూడా చక్కగా పనిచేస్తున్నారు. వారికి మా పాలక మండలి తరఫున వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మా పాలక మండలిలో సభ్యులు, మా ప్యాక్ చైర్మన్లు కూడా ఈరోజు ఏంటంటే చాలా చదువుకున్న వాళ్ళు, మంచి విజ్ఞత కలిగిన వాళ్ళు, అభివృద్ధి చేయాలనే తాపత్రయంతో పనిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళ సహకారం ఈరోజు నాకు కొండంత అండగా ఉంది. కాబట్టి వారి సహకారంతో నేను అభివృద్ధి పథంలో ముందుకు పోతున్నా. దీనికి తోడుగా మా సహకార శాఖ మంత్రి, మా జిల్లా మంత్రి, ఈ జిల్లాలో ఉన్న 14 మంది ఎమ్మెల్యేలు కూడా, ఒక ఎంపీలు కూడా నాకు సహకరిస్తున్నారు. వారందరూ కూడా మాకు సజెస్ట్ చేస్తున్నారు. తర్వాత మా ముఖ్యమంత్రి గారు ఇంకా గాడ్ ఫాదర్గా ఉండి మా బ్యాంకును అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మా తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి కూడా దీనికి చాలా ప్రోత్సహిస్తున్నాడు. కాబట్టి నాకు ఆ నమ్మకం ఉంది, ఇంకో సంవత్సరంలో మహబూబ్నగర్ DCC bank రూపురేఖలు మారుతాయని చెప్పి నేను అనుకుంటున్నా. అందుకు మీరు చేయాల్సింది, మీరు సహకరించాల్సింది, రైతులుగా ఉండి వ్యవసాయంగా ఉన్న ప్రతి వ్యవసాయదారుడు మాకు బ్యాంకులో ఖాతా తెరవండి, మీకు కావాల్సిన లోన్లు ఇచ్చే అవకాశం మాకు కల్పించండి. ఇది నేను మిమ్మల్ని కోరుకున్న విజ్ఞప్తి.